Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజైతే ఒక ముఖ్యమైన పోషకాల గురించి అయితే తెలియజేస్తాను. ఆ పోషకాల రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ పూల మొక్కలకైనా ఇవ్వచ్చు, అలాగే కూరగాయల మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఈ మధ్య అధిక దిగుబడిని ఇస్తుంది. ఆ వంకాయలు కూడా చాలా అధికంగానే వస్తున్నాయి. అలాగే చాలా చిక్కుడు కూడా మొన్ననే రెండు కేజీల హార్వెస్ట్ కూడా తీసుకున్నాను. ఈ పోషకాలు చేస్తూ నేను ఒక్కరోజు కూడా ఖాళీగా అంటే ఏదో ఒక పోషకాలు రెడీ చేసుకుంటూనే ఉంటాను మొక్కల కోసం. ఈరోజు ఖాళీగా ఉంటాంలే వదిలేద్దాం రేపు ఇద్దాం అన్నట్టుగా ఉండను. ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కటి చేసుకుంటాను. ఈరోజు మా కుకింగ్లోకి నేను పాలకూర పేస్ట్ చేయాల్సి ఉండే, ఆ పేస్ట్ను కూడా కాస్త ఉంచేసి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. ఇది ఇది పాలకూర పేస్ట్, ఇందులో కొన్ని వాటర్ కలిపేసాను. అలాగే ఇందులో నేను ఈరోజు ఇడ్లీకి నానబెట్టుకున్నాను పప్పులు. ఆ పప్పులు కడిగిన వాటర్ కూడా వేస్ట్గా బయటపడేయకుండా ఇందులో కలిపేశాను. అంటే నాకు ఇప్పుడు ఉన్నది కాబట్టి కలిపేశాను, మీరు అదే వాటర్ కలపాలని ఏమి లేదు. జస్ట్ ఈ పాలకూర కూడా నేను ఫుడ్లోకి వాడాను, కొంచెం మొక్కల కోసం ఉంచాను అనమాట. ఇది ఒక బకెట్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ప్రతిదీ కూడా ఉపయోగకరమైన మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను. ఇలా వాటర్లో కలిపేసి ఇంకా మొక్కలకైతే ఇచ్చేస్తున్నాను. ఏ మొక్క అయినా మనకు చనిపోతుంది అనుకుంటే ప్రతి ఒక్క క్రాప్ అయిన తర్వాత నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, వాళ్ళ బీర మొక్క చనిపోయిందని. అయితే ఏదైనా క్రాప్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మళ్ళీ వేరే మొక్క పెట్టకూడదు, ఆ మట్టి ఎండబెట్టేయండి. ఎందుకంటే అందులో ఏదైనా ఇన్సెక్ట్స్ ఉంటాయి, పురుగులు అలాంటివి ఉన్నప్పుడు కొంచెం పో మట్టి ఎండబెట్టడం వల్ల దాంట్లో ఉన్న మట్టిలో ఉన్న తెగులు అనేది మొత్తం ఫంగస్ ఉంటుంది. ఆ ఫంగస్ ఉన్నప్పుడు కూడా మొక్క చనిపోతుంది. కాబట్టి తప్పకుండా మట్టిని ఒక టూ త్రీ డేస్ అయితే ఎండలో పెట్టేయండి. మొత్తం ఎండపెట్టేసి మొత్తం అటువైపు ఇటువైపు నేర్పాలి మట్టిని. అంటే ఒకరు ఒకసారి ఎండబెట్టాక దాన్ని అటువైపు నేను చాలా వీడియోస్లో కూడా మీకు చూపించాను, నేను చాలా చేసున్నాను కూడా అలా. అలా ఎండ ఇప్పుడు కూడా నేను ప్రతిసారి ఒకటి క్రాఫ్ అయిపోయిందంటే ఆ మొక్క తీసేసిన తర్వాత మట్టి ఎండబెట్టిన తర్వాత తర్వాత మధ్యలో మన గార్డెన్లో వచ్చిన చెత్త అంతా వేస్తూ ఆ తర్వాత లేయర్ లేయర్గా మట్టి వేస్తూ వాటర్ జల్లుతూ మళ్ళీ ఒక వారం పక్కకు పెట్టిన తర్వాత నేను సీడ్స్ అయితే అయితే నాటుతాను. అలా చెయ్యాలి. ఏదైనా పూల మొక్కలు తీయలేం కానీ కూరగాయల మొక్కలకైతే ఖచ్చితంగా అలానే చెయ్యాలి. ఎందుకంటే కూరగాయల మొక్కలు మనం ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాం కాబట్టి. ఈసారి బెండకాయ క్రాఫ్ అయిపోయింది, తర్వాత బీరకాయ క్రాఫ్ అయిపోయింది, ఇంకా అలాంటివి నేను ఎండలో వేసేస్తుంటాను. ఇప్పుడు వంకాయ చెట్టు అంటే టూ త్రీ ఇయర్స్ అయితే అలాగే ఉంటుంది. ఇలా ఇప్పుడు అదే కొంతమందికి తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, అలా చేసి మొక్కల్ని కాపాడండి.
ఇలా ఈ వాటర్ని అయితే అన్ని మొక్కలకు ఇచ్చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అసలు ఆ వాటర్ చూస్తేనే అర్థమవుతుంది అందులో ఎంత చక్కటి పోషకాలు ఉన్నాయి అనేది. ఇంకా అదేవిధంగా మన గార్డెన్లో మొన్ననే నేను రెండు కేజీల చిక్కుడు అయితే హార్వెస్ట్ చేశాను. అయినా మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు చాలా చిక్కుడుగా ఈరోజు కూడా ఒక హాఫ్ కేజీ అంత వచ్చేసింది. మొన్న టూ కేజీస్ హార్వెస్ట్ చేసింది కూడా మీకు చూపించాను కదా. ఈరోజు కూడా ఇంకొక హాఫ్ కేజీ అయితే గార్డెన్లో ఉంది. ఈ వంకాయలు టమాటాలతో పాటు ఇది కూడా హార్వెస్ట్ చేశాను. చాలా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు అన్ని వెజిటేబుల్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. నేను చేసేవి సింపుల్ అయినా కూడా రిజల్ట్ పెద్దగా ఉంటుంది. నేను ఈరోజు పాలకూర రైస్ కోసం పాలకూరని గ్రైండ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు కాస్త మిక్సీలో ఉండిపోయింది. ఆ మిక్సీలో ఉండేదాన్ని బయట పడేయకుండా అందులోనే మన ఇంట్లో ఉన్న వాటర్ని కూడా అందులో కలిపేసి పప్పులు కడిగిన వాటర్ అవి మొక్కలకి ఇచ్చేసాను. అది కూడా ఒక చక్కటి పోషకాలుగా తయారైంది. ఏది కూడా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, పెద్దగా మనము కొని కష్టపడి చేయాల్సింది ఏం లేదు, అది సింపుల్ సింపుల్వే. అలాగే పచ్చిమిర్చి కూడా వచ్చింది ఈరోజు, చాలా చక్కగా వచ్చినాయి పచ్చిమిర్చి. కానీ ఏదైనా సరే కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసేయండి. ప్రతిదీ కూడా మన మొక్కలకు ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా సరే అంటే బయటకు వెళ్ళి ఇప్పుడు నర్సరీలో కొనడం, ఆన్లైన్లో కొనడం, కొంత కొంతమంది గార్డెనర్స్ కూడా ఈ మధ్య వాట్సాప్ నెంబర్ ఇచ్చి సేల్స్ పెడుతున్నారు కదా, వాళ్ళ దగ్గర ఉన్నాయి అంటే ఎన్పికే పౌడర్ కావచ్చు, బనానా ఫర్టిలైజర్స్ కానీ చాలా పౌడర్ రూపంలో చాలామంది నేను కూడా చూశాను అమ్ముతున్నారు. అలా అలా కొని గార్డెనింగ్ చేయడం కంటే మన కిచెన్లో ఉండేవే సింపుల్గా ఉండేవే నేను యూజ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను కదా ఎంత సింపుల్గా ఉన్నాయో. ఈరోజైతే ఈ చిక్కుడు హార్వెస్ట్ చేశాను, ఈ వంకాయ హార్వెస్ట్ చేశాను, టమాటో చేశాను. చూడండి మొన్నే మీకు మొన్న ఎంత చేశాను అనేది అది కూడా చూపిస్తాను. మొన్న రెండు కేజీల చిక్కుడుకాయ హార్వెస్ట్ చేశాను. అది కర్రీ చేసేటప్పుడు కూడా నేను మీకు వలిచాను, వలిచింది కూడా మీకు చూపిస్తాను. చక్కటి హార్వెస్ట్లు సింపుల్గా ఖర్చు లేని హార్వెస్ట్లు అయితే చేసుకోవచ్చు. పువ్వులు కానీ వెజిటేబుల్స్ కానీ ఏ పండ్ల మొక్కలకైనా కూడా అధికంగా దిగుబడినిస్తూ సింపుల్ మెథడ్లో కిచెన్లో ఉండే వాటితోనే వేస్ట్గా బయటపడేసే వాటిని స్టోర్ చేసుకుని మన మొక్కలకి ఇవ్వచ్చు. అది కిచెన్ వేస్ట్ కానీ ఏదైనా సరే ఎవ్రీథింగ్ మన మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, ఇది నేను మొన్న అయితే రెండు కేజీలు హార్వెస్ట్ చేసినప్పుడు కర్రీ కోసం నేను వలిచాను కదా. గింజలు కూడా చూడండి ఎంత నాణ్యతగా అసలు ఎంత మంచి అంటే సైజు చాలా బాగా వచ్చింది అసలుకు. ఆ రోజు టమాటా చిక్కుడు చేశాను. ఆల్రెడీ మీకు చే అంటే కొంచెం గార్డెన్ క్లీనింగ్ వల్ల హార్వెస్ట్ చూపించలేకపోయాను, ఫాస్ట్గా చేసుకో చేశానని చెప్పాను కదా ఆ రోజు అన్నమాట. ఇది చూసారా అసలు సీడ్స్ కూడా ఎంత చక్కగా అసలు బాగా వచ్చినాయి సీడ్స్ కూడా, అంటే ఎక్కువ సైజు వచ్చినాయి అన్నమాట. ఇలాంటి హార్వెస్ట్ తీసుకున్నప్పుడు మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పువ్వులు కూడా చాలా చక్కగా వస్తున్నాయి. గులాబీలు కానీ మందారాలు కానీ చామంతులు కానీ కనకాంబరాలు కానీ చూస్తూనే ఉంటున్నారు కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కొత్త కొత్త పువ్వులు, ఎప్పటివో కాదు, ప్రతిరోజు విరగ అంటే ప్రతిరోజు అది బ్లూమ్ అవుతున్న పువ్వులు ఇవి. ఎప్పటికప్పుడు మనం కోస్తూనే ఉంటాం, కొత్తగా మళ్ళీ బ్లూమ్ అవుతూనే ఉంటాయి. నేను పూజ కోసం ఎంతగా వాడతానో మీకు ఆల్రెడీ ఎప్పుడు చూపిస్తూ ఉంటాను. మనసులో ఉన్న మాట నాకు ఇంకో సెకండ్ ఛానల్ ఉంటుంది, చెక్ చేయండి. మన మన గార్డెన్లో కోసిన పువ్వులను నేను పూజ ఏ విధంగా చేస్తున్నాను అనేది అందులో మీకు తెలుస్తుంది. ఎవరైనా ఆ ఛానల్ కూడా చెక్ చేసి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనసులో ఉన్న మాట అందులో కూడా చాలా ఇన్ఫర్మేటివ్ విషయాలు అయితే చెప్తూ ఉంటాను. ఒక్కసారి చెక్ చేయండి. ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీకు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. చూడండి, కనకాంబరాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి మీరు కూడా ఏదైనా సరే మొక్కలను అయితే ఇలా గ్రో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.